అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్ ప్రయాణంపై వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం అధ్యక్షురాలు వరుదు కళ్యాణి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ డీటెయిల్స్ చూద్దాం.
రాష్ట్రంలో ఉన్న రెండున్నర కోట్ల మంది మహిళలందరూ ఎంతగానో ఎదురు చూడడం జరిగింది. నిన్న ఏమి వీళ్ళు ఇస్తారా అనేసి ఎంతగానో ఆశపడ్డాం, రాష్ట్రం అంతా కూడా ఉచిత బస్సులో ప్రయాణం చేయొచ్చు అనేసి. చూసేసరికి వీళ్ళు ఉచిత బస్సు లాంచ్ చేశారు. ఏ దానిలో అర్థమైన విషయం ఏంటంటే మహిళల ఆశల్ని బస్సు టైర్ల కింద తొక్కి పడేశారు. తీసుకుంటే నిన్న శుక్రవారం మహిళలందరూ ఎంతో పవిత్రంగా భావించే రోజు. అలాంటి రోజు ఈ విధంగా మహిళల్ని దారుణంగా మోసం చేయడం ఎంతవరకు సమంజసమని నేను అడుగుతూ ఉన్నాను. అంత పవిత్రమైన రోజు వీళ్ళు గతంలో మేనిఫెస్టోలో అలాగే ప్రతి మీటింగ్లో కూడా వీళ్ళు చెప్పారు, రాష్ట్రం అంతా ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితమని చెప్పి, ఇప్పుడు కొన్ని బస్సులకే, ఆ ఇచ్చిన బస్సులు కొన్ని ప్రాంతాలకే పరిమితమై అయ్యేట్టుగా షరతులు పెట్టి దారుణంగా మోసం చేయడం జరిగింది, దగా చేయడం జరిగింది. దుర్గమ్మ పాదాల చెంత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు ఇంత దారుణంగా మహిళల్ని మోసం చేయడం సమంజసమా? ఇది భావ్యమేనా అని నేను అడుగుతున్నాను. అదే దుర్గమ్మ పాదాల చెంత గతంలో మీరు హామీ ఇచ్చారా లేదా? ఈ రాష్ట్రంలో బస్సుల్లో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా మహిళలు ప్రయాణం చేయొచ్చు అని మీరు చెప్పారా లేదా? ఇంత పచ్చి అబద్ధాలు ఇప్పుడు మళ్ళీ చెప్పి మహిళల్ని మోసం చేస్తూ ఉండడం నిజంగా చాలా దారుణమైన విషయం. అలాగే తీసుకుంటే ఇప్పుడున్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ఎమ్మెల్సీలు ఇలాంటి కిరీటాలన్నీ పెట్టుకున్న వాళ్ళు ఒక్కసారి మీ మేనిఫెస్టో చూడండి. మీరు గతంలో ఎన్నికల సమయంలో మీరందరూ మేనిఫెస్టోలో ప్రజలకి ఏం చూపించారు? ఈరోజు మీరు చేసింది ఏంటి? ఎంత దారుణమా! అసలు ఏం చెప్పారు ఎన్నికల టైంలో? ఎక్కడి నుంచి ఎక్కడికైనా బస్సు ప్రయాణం ఉచితం అని చెప్పారు. ఇప్పుడు తీసుకుంటే పదహారు రకాల బస్సులుంటే కేవలం ఐదు రకాల బస్సుల్లోనే ఉచితం అంట, మిగతా పదకొండు రకాల బస్సుల్లో ఉచితం లేదంట. అలాగే ఎంత ఘోరంగా అంటే అప్పుడేమో రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిన వాళ్ళు ఇప్పుడు తూచ్ తూచ్ అలాంటిది ఏం లేదు, కొన్ని బస్సులకే ఉచిత ప్రయాణం అని చెప్తూ ఉన్నారు. అలాగే వీళ్ళు ఒకసారి చెప్తారు ఆరు వేల ఏడు వందల బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్తారు, ఇంకొకసారి చెప్తారు ఎనిమిది వేల మూడు వందల బస్సుల్లో చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది కదా వీళ్ళు చేస్తున్న దగా మోసం ఏ విధంగా చేస్తూ ఉన్నారు అనేది. అలాగే తీసుకుంటే జిల్లాల పరిధిలో తిరిగే బస్సుల్లో తొంభై శాతం బస్సులు వీళ్ళు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. అంటే ఎంత దారుణంగా మహిళల్ని మోసం చేశారో అర్థం చేసుకోవచ్చు. శ్రావణ శుక్రవారం పూట ఈ విధంగా మోసం దగా చేయడం ఎంతవరకు సమంజసమని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, కూటమి ప్రభుత్వంలో పెద్దలందరినీ నేను అడుగుతూ ఉన్నాను. ఈ సొంపుకి ఈ ఉచిత బస్సు ప్రయాణానికి శ్రీశక్తి అని ఒక పేరు, ఒక గొప్ప పేరు పెట్టారు. తీసుకుంటే మీరు అమలు చేస్తుంది మాత్రం శ్రీశక్తి కాదు, శ్రీకి వంచన అని అర్థమైంది. అలాగే శ్రీకి శ్రీశక్తి కాదు, శ్రీకి వెన్నుపోటు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలకి నిన్న అర్థమైంది. అలాగే తీసుకుంటే ఉచిత బస్సు ప్రయాణం అనేది ఉచిత బోగస్ ప్రయాణంగా మీరు మార్చేయడం జరిగింది. అసలు మళ్ళీ చెప్తూ ఉన్నారు నిన్న సూపర్ సిక్స్లు అంట, సూపర్ హిట్ అంట, కానీ అది సూపర్ హిట్లు కాదు, సూపర్ చీట్ అనేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. అసలు సూపర్ హిట్ కాదు మీ సూపర్ సిక్స్లు, సూపర్ డూపర్ ఫ్లాప్ అనేసి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు. ఎందుకంటే పదకొండు రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎగనామం పెడితే అది సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము. రాష్ట్రమంతా ఫ్రీ బస్ అని చెప్పి మోసం చేస్తే అది సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము. ఒక్క మహిళకు కూడా మూడు సిలిండర్లు ఇవ్వకపోవడం సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము. అలాగే ముప్పై లక్షల మంది పిల్లలకు అమ్మఒడి, అదే తల్లికి వందనం ఎగనామం పెట్టడం సూపర్ హిట్ అని మేము అడుగుతూ ఉన్నాము. తల్లికి వందనం మొదటి ఏడాది వీళ్ళు ఎగ్గొట్టడం జరిగింది. అది యాక్చువల్గా ఆన్ గోయింగ్ స్కీమ్. జగన్మోహన్ రెడ్డి గారు మొదటి ఏడాదిలోనే అమలు చేయడం జరిగింది. తల్లి తల్లికి వందనం గతంలో అమ్మఒడి పథకాన్ని మొదటి ఏడాదిలోనే జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేస్తే వీళ్ళు మొదటి ఏడాది ఎగ్గొట్టి ఇప్పుడు కూడా ముప్పై లక్షల మందికి ఎగ్గొట్టడం జరిగింది. దాన్ని సూపర్ హిట్ అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రెండు కోట్ల మంది మహిళలకు ఆడబిడ్డ నిధి ఎగ్గొట్టడం జరిగింది. మనం తీసుకుంటే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలైంది. వీళ్ళు ఏం చెప్పారు? ఎన్నికలు అయిన వెంటనే, కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి అంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న మహిళలకి నెలకి పదిహేను వందల చొప్పున ఇచ్చి తీరుతామని ఓదరగొట్టి ఎంతగానో ప్రచారం చేసుకొని మహిళలు ఓట్లు వేయించుకొని ఈరోజు పదిహేను నెలలైనా కూడా ఆడబిడ్డ నిధి ఇవ్వకుండా ఎగనామం పెట్టిన పరిస్థితి మా ఎవ్వరూ కూడా మర్చిపోలేదు. దాన్ని సూపర్ హిట్ అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఆడబిడ్డ నిధికి కేటాయించాల్సింది ముప్పై మూడు వేల కోట్లు, కనీసం ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం సూపర్ హిటా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే కోటి మందికి నిరుద్యోగ భృతి ఎగనామం పెట్టారు, దీన్ని సూపర్ హిట్ అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. ఒక్క ఉద్యోగం కూడా ఒక్క నిరుద్యోగికి ఇవ్వలేదు, దాన్ని సూపర్ హిట్ అంటారా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రైతు భరోసా తీసుకుంటే మొదటి ఏడాది అంతా ఎగనామం పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఏడు లక్షల మంది రైతులకి ఎగనామం పెట్టారు, కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది.
టోటల్గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాభై మూడు లక్షల మంది రైతులకు ముప్పై ఐదు వేలు చొప్పున ఎగనామ పెట్టడం సూపర్ హిట్టా అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంత దారుణంగా ఈ రాష్ట్ర ప్రజలకి మోసం చేస్తూ దగా చేస్తూ మళ్ళీ సూపర్ సిక్స్లు సూపర్ హిట్ అని ఏ మొహం పెట్టుకొని మీరు చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే అప్పుడు ఓట్ల కోసం ఎన్నో మాటలు చెప్పి వాటన్నిటిని ఈరోజు నీటి మూటలుగా చేసేసిన విషయం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. యాక్చువల్గా సీఎం అంటే చీఫ్ మినిస్టర్ అని అర్థం, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాత్రం సీఎం అంటే చీటింగ్ మాస్టర్గా ప్రజలందరూ కూడా అభివర్ణిస్తూ ఉండే పరిస్థితిని తెచ్చుకున్నారు. వీళ్ళు మోసం చేయడంలో మాస్టర్స్ డిగ్రీ పొందిన విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారని తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎంత దారుణంగా మహిళల్ని చీటింగ్ చేయడం, ఎంత దారుణంగా మోసం చేయడం గతంలో ఎప్పుడు కూడా మనం కనివిని ఎరగని రీతిలో ఈరోజు కూటమి ప్రభుత్వంలో పెద్దలు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పరిపాలించి ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఆ స్థానంలోకి రావడం జరిగింది. గతంలో మొన్న ఎన్నికల టైంలో చెప్పారు, గతం నేను ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు ఇచ్చిన హామీలు అమలు చేయలేదు, కానీ ఆ పొరపాటు ఇప్పుడు చెయ్యను, ఈసారి ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తాను అని చెప్పి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని ఈసారి గద్దెనెక్కి పదిహేను నెలలైనా ఇచ్చిన హామీలు తొంగలో తొక్కిన ముఖ్యమంత్రిగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా మోసం చేసిన ముఖ్యమంత్రి మనం ఎప్పుడూ కూడా ఈ రాష్ట్ర చరిత్రలో కానీ దేశ చరిత్రలో కానీ చూడలేదని తెలియజేస్తూ ఉన్నాను. అసలు ఈ కూటమి పదిహేను నెలల పాలన చూస్తే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, ఇది కూటమి ప్రభుత్వం కాదు కోతల ప్రభుత్వము అనేసి, ఇది సుపరిపాలన కాదు శుద్ధ దండగ పాలన, అలాగే ఇది మంచి ప్రభుత్వం కాదు ముంచే ప్రభుత్వం అని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అర్థం చేసుకున్నారు. అలాగే తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో చెప్పారు, నేను సేఫ్ డ్రైవర్ని, ఎవరైనా టికెట్ అడిగితే నా ఫోటో చూపించండి అని. మరి ఆయన ఫోటో పెట్టి మరి కూడా ఇప్పుడు కండక్టర్స్ వాళ్ళు ఇచ్చిన ఐదు బస్సులు కాకుండా మిగతా బస్సుల్లో ముక్కు పిండి మరి బస్సు టికెట్ డబ్బులు మహిళల దగ్గర నుంచి వసూలు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఇది మోసము దగా కాదా చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎన్నికల్లో ఏమో ఎక్కడికి వెళ్ళినా బస్సులో ఫ్రీ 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 అన్నారు, ఇప్పుడేమో తూచ్ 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 అంటూ నేను చెప్పడం జరిగింది. ఎంత దారుణంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళల్ని మీరు మోసం చేశారని నేను అడుగుతూ ఉన్నాను. అసలు మీరు మేనిఫెస్టోలో ఎన్ని హామీలు ఇచ్చారు, అలాగే ఇంటింటికి బాండ్స్ పంచడం జరిగింది, ప్రతి బహిరంగ సభల్లో కూడా మీరు స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నారా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వంలో పెద్దలు అని మీకు అడుగుతూ ఉన్నాను. అలాగే మేనిఫెస్టో ఇదిగోండి మీ మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెట్టి మీ మేనిఫెస్టో ముద్రించడం జరిగింది. ఇందులో సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సెవెన్ హామీలు ఇవ్వడం జరిగింది. అందులో ఆరవ హామీ ఏం చెప్పారు? మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పడం జరిగింది. నాలుగే నాలుగు మాటలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. మరి ఇందులో మీరు ఎందుకు షరతులు పెట్టలేదు? ఇప్పుడు పెట్టినట్టుగా కొన్ని బస్సులకే ఆ ఉచిత ప్రయాణం ఉంటుంది, కొన్ని బస్సులకు ఉండదు, నాన్ స్టాప్లకు ఉండదు, ఏసీ బస్సుల్లో మహిళలకు అర్హత లేదు, ఇలాంటివన్నీ షరతులు పెట్టాలి కదా. మీరు ఎందుకు పెట్టలేదు? అంటే అన్ని బస్సుల్లో ఈ ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నాను అని చెప్పి ఆ రోజు నమ్మబలికి ఓట్లు వేయించుకొని ఈ రోజు నెట్ట నిలువుగా షరతులు పెట్టి మోసం చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణం అంటే ఈ రోజంట కేవలం Palle Velugu, ultra Palle Velugu, metro, express, city ordinary బస్సుల్లో మాత్రమే ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందంట. మిగతా వాటిల్లో తీసుకుంటే నాన్ స్టాప్లో లేదంట, డీలక్స్ బస్సులో లేదంట, అల్ట్రా డీలక్స్లో లేదు, ఇందిరా బస్సులు, వెన్నెలా బస్సులు, గరుడా బస్సులు, అమరావతి బస్సులు, ఏ ఏసీ బస్సుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి వీళ్ళు కల్పించడం లేదంట. అంటే ఎంత దారుణంగా మహిళలు మోసం చేస్తూ ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు రాష్ట్రంలో పదకొండు వేల రెండు వందల యాభై ఆరు ఆర్టీసీ బస్సులు ఉంటే వాటన్నిటికీ కూడా అమలు చేస్తానని చెప్పి కేవలం కొద్ది బస్సులకు మాత్రమే అమలు చేయడం ఎంతవరకు సమంజసమని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా అడుగుతూ ఉన్నారు. నేను ఒకటే సవాల్ చేస్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వంలో చాలా మంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు, మహిళా మంత్రులు ఉన్నారు. మీరు ఎవరో ఒకరు రండి, మేము వస్తాము, ఇక్కడ మన విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్ లో బస్సు ఎక్కుదాం, మీరు చెప్పిన ఉచిత బస్సు ఎక్కుదాము, ఎక్కి తిరుపతికి ఆ బస్సు తీసుకువెళ్తుందో లేదో చూద్దాం, తీసుకువెళ్తున్నట్టుగా మీరు నిరూపించగలరా నేను అడుగుతూ ఉన్నాను. ఆ సబ్ కమిటీలో ఈ విశాఖపట్నంలో నివాసం ఉంటున్న అనిత గారు ఉన్నారు, అలాగే పక్క జిల్లాకు చెందిన సంధ్యారాణి గారు ఉన్నారు. మీరందరూ మీ ఇద్దరిలో ఎవరైనా వచ్చినా పర్వాలేదు, మనం బస్సు ఎక్కుదాం, ఆ బస్సు మనల్ని తిరుపతి డైరెక్ట్గా తీసుకెళ్తుందో లేదా మీరు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అంటే తిరుపతి వెళ్ళాలంటే ఇప్పుడు పదమూడు పద్నాలుగు బస్సులు మారితే గానీ తిరుపతి ఈ ఉచిత బస్సులో చేరలేని పరిస్థితి. లగేజీలు పట్టుకొని మహిళలు అన్ని బస్సులు మారి తిరుపతి వెళ్లాల్సిన పరిస్థితిని మీరు కల్పించారు. ఈ రాష్ట్రంలో పదహ పదిహేను వందల అరవై ఎక్స్ప్రెస్ సర్వీసులు ఉంటే అందులో తొమ్మిది వందల యాభై నాన్ స్టాప్ సర్వీసులు ఉన్నాయి. నాన్ స్టాప్ సర్వీసులకేమో ఉచిత బస్సు లేదంట. మరి నాన్ స్టాప్ లేకపోతే ఈ కొద్ది వాటితో మహిళలు ఎక్కడికి ప్రయాణం చేస్తారు?
మరి ఎందుకు మీరు ఎన్నికల టైంలో హామీలు ఇచ్చి ఇలాంటి షరతులు ఉన్నాయనే విషయం మీరు చెప్పలేదు అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇంత ఘోరంగా మహిళల్ని మోసం చేసే ముఖ్యమంత్రిని గతంలో ఎప్పుడూ చూడలేని మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు నేను సేఫ్ డ్రైవర్ని, నేనే డ్రైవర్ని, నేను సేఫ్ డ్రైవర్ని, ఏ ఊరికి పోవాలన్నా నువ్వేం అడగడానికి అడగాల్సిన అవసరం లేదు, నా పుట్టింటికి మా ఊరికి వెళ్తాను, టికెట్ అడిగితే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అనేసి నా పేరు చెప్పండి అనేసి చెప్పారు. ముఖ్యంగా మా విశాఖపట్నం పార్లమెంట్లో ఎస్కోటలో మరీ ఈ విషయాన్ని ఓదరగొట్టడం జరిగింది. నేను సేఫ్ డ్రైవర్ని, నేను సేఫ్ డ్రైవర్ని, ఎవరైనా టికెట్ అడిగితే నా పేరు చెప్పండి అనేసి. మరి అందులో ఒక్క షరతైనా పెట్టారా? ఇలా కేవలం ఐదు బస్సులకే బస్సులకే ఇస్తాం ఉచిత బస్సు అని ఎందుకు మీరు షరతులు పెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతూ ఉన్నాను. ఈరోజు శ్రీకాకుళం నుంచి విశాఖపట్నంకి నాన్ స్టాప్ బస్సులో ఉచిత బస్సు ప్రయాణం లేదు. విజయనగరం నుంచి అలాగే గుంటూరుకి ఎక్కడికి కూడా ఉచిత బస్సు ప్రయాణం నాన్ స్టాప్లో లేదు. అలాగే తీసుకుంటే వైజాగ్ నుంచి నర్సీపట్నం సూపర్ లగ్జరీ బస్సులో ఫ్రీ బస్సు లేదు. ఇలా అన్ని రకాలుగా అవసరమైన బస్సుల్లో దేనిలో కూడా ఫ్రీ బస్ అవకాశం కల్పించకుండా ఎవరిని మీరు మభ్య పెట్టాలనుకుంటున్నారో అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారు, మనం ఎన్నికల టైంలో చూసాం యాడ్స్తో ఓదరగొట్టారు కదా వీళ్ళు. అందులో జనసేన యాడ్లో ఒక మహిళ చెప్పింది, తిరుపతి, కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీ శ్రీశైలం, విజయవాడ, అన్నవరం ఈ మొక్కులన్నీ ఉండిపోయాయి, మనం కూటమి ప్రభుత్వంకు ఓటేస్తే ఖచ్చితంగా రెండు జూన్ నాలుగో తేదీన రిజల్ట్ వచ్చిన వెంటనే కూటమి అధికారంలోకి వస్తుంది, ఈ మొక్కులన్నీ తీర్చేసుకోవచ్చు, మనందరం వేద్దామని వాళ్ళ ఆయనకి చెప్పిన పరిస్థితి ఆ యాడ్ అందరం చూసాం, జనసేన యాడ్. మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఏ బస్సు ఎక్కితే డైరెక్ట్గా ఇవన్నీ ఊర్లు తిరుగుతారా మీరు చెప్పాల్సిందిగా అడుగుతున్నాను. ఈరోజు తిరుపతికి నో ఫ్రీ బస్, శ్రీశైలంకి నో ఫ్రీ బస్, అలాగే శ్రీకాళహస్తికి నో ఫ్రీ బస్, అలాగే కాణిపాకంకి నో ఫ్రీ బస్, విజయవాడకి నో ఫ్రీ బస్, అన్నవరంకి నో ఫ్రీ బస్. మరి ఇంక ఎందుకు మీరు ఆ యాడ్ అలాంటి యాడ్స్ వేసి ప్రజల్ని మభ్యపెట్టారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే ఈరోజు ఆడవాళ్ళను ఎవరైనా టికెట్ అడిగితే చంద్రబాబు నాయుడు గారు మొహం చూపించమన్నారు. ఇప్పుడేమో మొహం చాటేసే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. రెండున్నర కోట్ల మంది మహిళలకి నెట్ట నిలువుగా మీరు మోసం చేశారు ఈ ఫ్రీ బస్ ఫ్రీ బస్ అని చెప్పి. ఇప్పుడేమో గతంలో చంద్రబాబు నాయుడు గారు బస్సు ఫ్రీ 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 అన్నారు, దానికేమో పవన్ కళ్యాణ్ గారు రైట్ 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 అన్నారు. ఇప్పుడు చూస్తే తూచ్ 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 అంటూ ఉన్నారు. బస్సు ఎక్కిన మహిళలు ఇప్పుడు ఏ బస్సు ఎక్కాలో తెలియక, ఫ్రీ బస్ ఏది తెలియక ఇన్ని తక్కువ బస్సులతో ఏ బస్సు ఎక్కాలో తెలియక అయోమయంలో ఉండే పరిస్థితిని ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి మీరు కల్పించారు అనే విషయం తెలియజేస్తూ ఉన్నాను. తీసుకుంటే ఈ ఫ్రీ బస్కి మొత్తం అన్ని బస్సుల్లో అమలు చేయాలంటే మూడు మూడు వందల కోట్లు నెలకు అవుతుంది. సుమారుగా సంవత్సరానికి మూడు వేల కోట్లు అవుతుంది. మీరు స్పెషల్ ఫ్లైట్లు, అలాగే స్పెషల్ చాపర్స్లో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు తిరుగుతూ ఉంటారా? దానికి అయ్యే ఖర్చులు కూడా సుమారుగా అంతే అవుతుంది. మరి మీరు ఆ స్పెషల్ ఫ్లైట్లో తిరిగినప్పుడు ఇలాంటి షరతులు పెట్టలేదు కదా, కానీ పేద మహిళలు తిరిగే బస్సులకే ఇలాంటి షరతులు పెడతారా? ఆ మహిళలు ఓట్లేస్తే కదా మీరు ఆ పదవుల్లో కూర్చున్నారు. మీ ప్రయాణ ఖర్చులు, ఈ స్పెషల్ ఫ్లైట్ల ఖర్చులు తగ్గించుకుంటే రాష్ట్రం అంతా తిరగడానికి ఉచిత బస్సుల్లో మహిళలకు అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు కదా అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఇప్పటికీ మేము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, రాష్ట్రంలో ఉన్న పదకొండు వేల ఐదు వందల బస్సులు అన్నింటిలో కూడా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం కల్పించాల్సిన అవసరం ఉంది. అలాగే ఏసీ బస్సులు, నాన్ స్టాప్ బస్సులతో సహా అన్ని బస్సుల్లో కూడా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకి కల్పించాల్సిందిగా కోరుతున్నాము. లేకపోతే మహిళల తరపున మేము పోరాటం చేస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఇలా నిట్ట నిలువుగా మహిళల్ని మోసం చేయడమే కాకుండా నిన్న మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఏ ఎన్నెన్నో మాటలు మాట్లాడడం జరిగింది. లోకేష్ గారు అయితే ఎంత దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో మహిళల కోసం మాట్లాడుతూ ఉన్నారు. లోకేష్ గారు మాట్లాడే మాటలు చూస్తే ఈ రాష్ట్ర ప్రజలందరూ నవ్వుకుంటూ ఉన్నారు. అతను మాట్లాడిన మాటలు, తల్లిని చెల్లిని గౌరవించలేదు, మహిళలంటే గౌరవం లేదు, తల్లిని చెల్లికి రాఖీ కట్టలేదు, చెల్లి అంట రాఖీ కట్టలేదంట. లోకేష్ గారు, మీరు మాట్లాడిన మాటలు మా జగనన్నకు వర్తించవు, మీ నాన్నగారైన చంద్రబాబు నాయుడు గారికి వర్తిస్తాయి. మీ మేనత్తలు ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారికి రాఖీ కట్టారా అని నేను అడుగుతున్నాను. అదే మా జగనన్నకి తన చెల్లెలు చాలాసార్లు రాఖీ కట్టారు. అలాగే తీసుకుంటే మొన్ననే రెండు వందల కోట్లు పెట్టి మీరు గృహప్రవేశం శంకుస్థాపన చేశారు కదా అమరావతిలో ఒక ఇల్లు కట్టుకోవడానికి. మరి ఆ గృహప్రవేశంలో మీ మేనత్త కనిపించలేదేంటి లోకేష్ గారు అని నేను అడుగుతున్నాను. మీ మేనత్తని మీరు పిలవలేదా? అలాగే హైదరాబాద్లో తీసుకుంటే మీరు పెద్ద రాజబంగ్లా కట్టించుకున్నారు కదా, దాని గృహప్రవేశానికి ఎందుకు మీ మేనత్త కనిపించలేదు? అంటే అక్కడ కూడా మీరు పిలవలేదా? మరి తల్లి గురించి మీరు మాట్లాడుతున్నారే, మీ నాన్నగారి తల్లికి మీరు ఎంత గౌరవిస్తున్నారు లోకేష్ గారు? ఎక్కడైనా మీరు గౌరవించినట్టుగా ఎప్పుడైనా మేము చూసామా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న తన ఆస్తిలో సగం వాటా తన చెల్లికి ఇవ్వడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు తన హెరిటేజ్ లో వాటా తన చెల్లికి ఇచ్చారా లోకేష్ గారు అని అడుగుతున్నాను.
మీకు ఇలాంటి వ్యక్తిగత విషయాలు మాట్లాడే అర్హత ఉందా అని నేను అడుగుతున్నాను. మీరేదో మీ మేనత్తకి చాలా గౌరవించేసి చాలా చక్కగా చూసేస్తే అన్ని ఫంక్షన్స్లో ఆవిడికి పిలిచి చక్కగా మర్యాదలు చేసి ఆవిడతో రాఖీ కట్టించుకొని రాఖీ రోజు బహుమతులు ఇస్తే అప్పుడు మీరు ఇంకోరి గురించి మాట్లాడే అర్హత ఉంటుంది. ఇవేవి చేయకుండా ఏ మొహం పెట్టుకొని ఈ విధంగా జగనన్న కుటుంబం గురించి మీరు మాట్లాడుతున్నారు? ప్రజల్ని ఎందుకు మభ్య పెట్టాలని ఇంకా చూస్తూ ఉన్నారు లోకేష్ గారు అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఇంకా మహిళలకి గౌరవం గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. మహిళల గౌరవం గురించి జగనన్న కోసం మాట్లాడుతున్నారు. జగనన్న ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా పరిపాలించారు. ఐదేళ్లలో మహిళా సాధికారత కోసం పెద్దపీట వేయడమే కాకుండా మహిళల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నత స్థానంలో కూర్చోబెట్టడానికి ఎంతగానో కృషి చేశారు. తన సొంత అన్న ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా భద్రతా భరోసా పొందుతారో ఆ విధంగా జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్లు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు భద్రతా భరోసాని పొందడం జరిగింది. మరి కోడలు మగబిడ్డను కంటానంటే అత్త వద్దంటుందా అని ఆడబిడ్డ పుట్టుకనే అవహేళన చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి కుమారుడిగా మీరు ఏ మొహం పెట్టుకొని జగనన్న మహిళలకి ఇచ్చే గౌరవం కోసం మీరు మాట్లాడుతున్నారు? అలాగే అసలు మహిళలు గౌరవించే అలవాటు మీకుందా అని నేను అడుగుతున్నాను. మోడీ గారి భార్యని విమర్శించింది ఎవరు లోకేష్ గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అంతెందుకు, ఐదు కోట్లు పెట్టి మీ ఐడి ఐటీడీపీ ద్వారా పవన్ కళ్యాణ్ గారి తల్లిని ఎంత ఘోరంగా తిట్టారు పవన్ కళ్యాణ్ గారే స్వయంగా చెప్పారు కదా. ఎందుకు మీ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులైన ఎన్టీ రామారావు గారి భార్యని లక్ష్మీ పార్వతి గారిని ఈ రోజు కూడా మీరు ఎంత దారుణంగా తోలనాడుతూ ఉన్నారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా. మీరు మహిళల గౌరవం కోసం మాట్లాడే అర్హత ఉందా లోకేష్ గారు అని మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. మీరేమో మా జగనన్న కోసం మాట్లాడతారా? ఎందుకు మహిళల్ని ఇంకా మభ్య పెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారు అనేసి అడుగుతూ ఉన్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు అంటూ ఉన్నారు, అతను ఇదే పాట అతను ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా చూస్తూ ఉన్నాము. ఏంటంటే ఆడబిడ్డ జోలికి ఎవరు వచ్చినా అదే వాళ్ళకి చివరి రోజు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఈ ఇది మాటల్లో తప్ప చేతల్లో మాత్రం ఇది ఎప్పుడూ అమలు చేయట్లేదు. ఎందుకంటే ఆ డైలాగ్ అతను చెప్తున్నటప్పుడే మీ టీడీపీ ఎమ్మెల్యే నజీర్ వేధింపులకు మీ తెలుగుదేశం పార్టీ మహిళా కార్యకర్త ఆత్మహత్య యత్నం చేసుకుంది. మరి మీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేశారా చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే నిన్నటి రోజున కళ్యాణదుర్గంలో మీ ఎమ్మెల్యే అనుచరుడి వేధింపుల వలన ఒక మహిళ, ఒక గర్భవతి అయిన మహిళ ఆత్మహత్య చేసుకోవడమే కాకుండా వాయిస్ రికార్డు కూడా రిలీజ్ చేసి చచ్చిపోయింది ఆవిడ. ఆవిడ ఎంత బాధపడుతూ తన ఆవేదన వెళ్ళగక్కుకుందో చూస్తే చాలా బాధ అనిపించింది. ఎంత దారుణంగా మీ తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, కార్యకర్తలే మహిళల్ని వేధిస్తున్నారు, వాళ్ళ హత్యలకు కారణమవుతూ ఉంటే మీరు ఎందుకు ఈ డైలాగులు చెప్తూ ఉండడం తప్ప చేతల్లో మహిళల మీద అఘాయిత్యాలు చేసే వాళ్ళకి కంట్రోల్ చేయడం మీకు చేతల్లో చేసే అవకాశం లేదా అని అడుగుతూ ఉన్నాను. మీ తెలుగుదేశం ఎమ్మెల్యే ఆదిమూలం వేధింపులకి, లైంగిక వేధింపులకి ఒక మహిళ ఈ రాష్ట్రంలో రక్షణ ఉండదని పక్క రాష్ట్రంకి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టింది. ఇలా ఎన్నో తెలుగుదేశం పార్టీ నాయకుల వలన ఇబ్బంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు అనే విషయం మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఈ రాష్ట్రంలో మీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ రోజు మహిళలకి రక్షణ లేని పరిస్థితి, రోజుకి డెబ్బై ఎనభై సంఘటనలు మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తున్నారు? ఒక మహిళ హోమ్ మినిస్టర్ ఉన్నారు అనిత గారు, ఏం చేస్తున్నారు మీరు? మీకెందుకు ఈ పదవులు? డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు, ఇంతమందికి ఎవరికి తాట తీశారు మీరు? డైలాగులు ఎవరికి కావాలి? మహిళల రక్షణ ఉండాలి. మీ ఎమ్మెల్యేల వలన, మీ ఎమ్మెల్యే అనుచరుల వలన ఇంత దారుణంగా మహిళలు ఈ రాష్ట్రంలో ఇబ్బందులు పడుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎప్పటికైనా ఇలాంటి అబద్ధాలు కట్టి పెట్టాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే నిన్న డైలాగ్స్ మనం చూస్తూ ఉన్నాం. తవ్విన కొద్దీనంట గత ప్రభుత్వ తప్పులు, అప్పులు, అక్రమాలు వెలుగు చూస్తున్నాయంట. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీకు ఒకటే చెప్తూ ఉన్నాను, ఈ మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయింది. ఎన్నాళ్ళు ఇంకా తవ్వుతూ తవ్వుతూ ఉంటారు మీరు? గతంలో చెప్తూ ఉంటారు, నేను ఎంతో అనుభవజ్ఞుని, సంపద సృష్టించడం నాకు బాగా తెలుసు, అందుకే హామీలు ఇచ్చి ఇన్ని పథకాలు పథకాలు పెట్టాను, ఇవన్నీ కూడా సంపద సృష్టించి అమలు చేస్తాను అని చెప్పారు. ఇప్పుడు చూస్తే అప్పుల్లో మీరు రికార్డు సృష్టిస్తూ ఉండే పరిస్థితి. కేవలం పదిహేను నెలల్లో ఇంచుమించు రెండు లక్షల కోట్లు అప్పులు చేశారు. పోనీ అవేమైనా ఈ పథకాల అమలుకు ఉపయోగిస్తున్నారంటే అది కూడా లేని పరిస్థితి. ఈరోజు ఈ రాష్ట్రం అప్పులు కుప్పగా మార్చుతూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ అప్పు చేసిన డబ్బులన్నీ ఎటు ఎవరి జోబుల్లోకి వెళ్తున్నాయి చంద్రబాబు నాయుడు గారు అని నేను అడుగుతూ ఉన్నాను. ఎంతసేపు గత ప్రభుత్వం మీద పడి ఆడవడం కంటే మీరేం చేస్తున్నారు అనేది చూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మా గవర్నమెంట్లో జగనన్న రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డీబీటీ పద్ధతిలో మహిళలు ప్రజల అకౌంట్లోకి వేసి ఇచ్చిన హామీల్లో ninety nine point nine percent హామీలు అమలు చేసిన పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసని తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా ఎన్నో డైలాగ్స్ చెప్తూ ఉన్నారు నిన్న. ఐదేళ్ళట రాష్ట్రాన్ని విధ్వంసం చేసిందంట. మరి రెండు లక్షల డెబ్బై నాలుగు కోట్లు లబ్ధిదారులు ఖాతాల్లో జమ చేయడం విధ్వంసమా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే రెండేళ్ల కోవిడ్ కష్టకాలంలో కూడా ఏ సంక్షేమ పథకము ఆపకపోవడం విధ్వంసమా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణానికి పూనుకోవడం విధ్వంసమా అని నేను అడుగుతూ ఉన్నాను. నాడు నేడు కింద స్కూల్స్, హాస్పిటల్స్ డెవలప్ చేయడం విధ్వంసమా అని నేను అడుగుతూ ఉన్నాను. సచివాలయ వ్యవస్థ ద్వారా ఇంటి గడప వద్దకే ప్రభుత్వ సేవలు అందజేయడం విధ్వంసమా అని నేను అడుగుతూ ఉన్నాను. రేషన్ సరుకులు ఇంటి ఇంటికి డోర్ డెలివరీ చేయడం విధ్వంసమా అని అడుగుతూ ఉన్నాను. ఆరోగ్యశ్రీ ద్వారా మూడు వేల మూడు వందల ప్రొసీజర్స్ ఇవ్వడం విధ్వంసమా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు రాష్ట్రానికి ఒక మంచి పరిపాలన ఎలా ఉంటుందో చేసి చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకా పచ్చి అబద్ధాలు చెప్పి ఎందుకు ప్రజల్ని మభ్య పెట్టడానికి మీరు ప్రయత్నిస్తూ ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే పులివెందుల బై ఎలక్షన్ గురించి, నిజంగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం అంటే ఏంటో లైవ్ ఎగ్జాంపుల్లా పులివెందుల ఎలక్షన్ చేయడం జరిగింది. దొంగ ఓట్లు జిల్లా కలెక్టర్ సమక్షంలోనే వేస్తూ ఉండే పరిస్థితిని ఆ ఫోటోని అతను ట్విట్టర్లో పెట్టి డిలీట్ చేసుకున్నారు. అది దొంగ ఓటు అక్కడ వేయబడుతూ ఉంది అని తెలుసుకొని. అంత దారుణమైన ఎలక్షన్ గతంలో ఎన్నడైనా చూసామా? సాక్షాత్తు మంత్రే అక్కడ నాన్ లోకల్ అయినా దగ్గరుండి మా పార్టీ ఏజెంట్ని కొడుతూ ఉంటే చూస్తూ ఎంకరేజ్ చేస్తూ ఉండే పరిస్థితి గతంలో ఎన్నడైనా చూసామా? అలాగే పోలీసులు రౌడీలు కలిపి రిగ్గింగ్ చేసిన ఎలక్షన్ ఏదైనా చూసామా? అది ఒక్క పులివెందుల జడ్పీటీసీ ఎలక్షన్ అనేది మనం అందరం గమనించడం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. అలాగే తీసుకుంటే ఆ గెలుపునేదో పెద్ద గెలుపులాగా వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు. అంత రిగ్గింగ్ చేసి గెలిచే గెలుపు అదేమైనా గెలుపా అని నేను అడుగుతున్నాను. ఇంతవరకు E V M C M, E V M deputy C M అనేసి అనేవారు ప్రజలు. ఇప్పుడేమో రిగ్గింగ్ జడ్పీటీసీ, రిగ్గింగ్ ఎంపీటీసీ అని రాష్ట్ర ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి దారుణమైన గెలుపుకు కూడా ఆ భువనేశ్వరి గారేమో అభినందనలు తెలియజేశారట. అమ్మ, మీ ఎంత రిగ్గింగ్ జరిగింది, ప్రత్యక్షంగా అందరు ఓటర్సు మాకు ఓటేసే అవకాశం ఇవ్వలేదని టీవీల ముందుకు వచ్చి చెప్పారు. మీరు ఏ విధంగా ఆ అభినందనలు తెలియజేశారు, మీ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నామమ్మా. అసలు ఆ రోజు ఓటుకు నోటు కేసు నుంచి మొన్న పులివెందుల ఎలక్షన్ వరకు ప్రజాస్వామ్యాన్ని అపహాస్య అపహాస్యం చేయడం ఎలా ఉంటుందో చేసి చూపించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే అని తెలియజేస్తూ ఉన్నాను. చివరగా ఉచిత బస్సు విషయంలో ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నికల సమయంలో హామీ ఇచ్చి ఈరోజు నిట్ట నిలువుగా మోసం చేశారు, దగా చేశారు. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఈ ఉచిత బస్సు అనేది దాని ద్వారా ఏపీఎస్ఆర్టీసీ తాలూకా నిర్వచనమే మార్చేయడం జరిగిపోయింది. అతను ఏ అంటే ఆడపడుచులను, పి అంటే పైసా ఖర్చు లేకుండా, ఎస్ అంటే సంతోషంగా, ఆర్ అంటే రాష్ట్రమంతా, టి అంటే తిరిగే సౌకర్యం కల్పిస్తానని చెప్పి, సి అంటే చీట్ చేసిన చంద్రబాబు అనే అర్థం వచ్చేట్టుగా వీళ్ళు ఉచిత బస్సుకి అమలు ఈరోజు చేస్తూ ఉండే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చిట్ట చివరిగా చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న పదకొండు వేల ఐదు వందల బస్సుల్లో కూడా ఉచిత బస్సుకి ఉచిత బస్సు ప్రయాణంకి అవకాశం కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కేవలం ఐదు రకాల బస్సులే కాకుండా అన్ని రకాల బస్సుల్లో కూడా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని మీరు కల్పించాలి. అలాగే తీసుకుంటే మీరు ప్రజలు ఇచ్చిన ఓట్లతో పదవుల్లోకి వచ్చి ఈ రోజు స్పెషల్ ఫ్లైట్స్లో తిరుగుతున్నారు. ఆ ఖర్చులు తగ్గించుకొనైనా ఉచిత బస్సుని పూర్తిగా విజయవంతంగా అమలయ్యేట్టుగా చేయాల్సిందిగా ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో ఇచ్చినట్టుగా శతశాతం అన్ని బస్సుల్లో మహిళలు తిరిగే అవకాశాన్ని కల్పించాల్సిందిగా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.